ఇచ్చాడు. దేవాలయంలో కాసేపు గడిపి ఆ సమయానికి ఆ సందర్భానికి అలా ముడిపెట్టాడు భాగం నందు. అలాగే మీకు గుర్తుపెట్టుకోండి, మనకి అధికంగా పొందాలి, మన జీవితాన్ని సన్మార్గంలోకి ఏ విధంగా నడిపించాలి అని ఏవైతే రుగ్మతలు కర్మలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తలస్నానం అయిపోయింది. మరి 10 మంది చూసి అనుగ్రహించి అభిషేకం కనీసం రోజు 24 గంటల్లో. అలాగే మన కాకపోతే ఏది ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా వాడాలి అన్నది ఈ రోజుకి ఎన్ని అద్దు పద్దు దాన్ని తెలుసు. సన్నిధానానికి వెళ్ళి మంత్రం పెట్టేసుకున్న ఆ విషయాన్ని విని తద్వారా చక్కగా చేయడం జరుగుతూ ఉంటుంది. కవర్ అవుతుందమ్మా, ఒకసారి అలా చూడండి. జస్ట్ శ్రీ ఉమాభీమలింగేశ్వర స్వామి వారి ఆలయం అన్నది ఈ గర్భాలయం ఒక్కటి మాత్రమే. ఆనాడు ఎప్పుడో ముందు శివలింగం పుట్టింది. శివలింగము, 5 నందీశ్వరులు, అలాగే ఒక అమ్మవారు. మనకి ఈ చెరువు తవ్వుతుండగా ఈ చెరువు భాగమునందు కరెక్ట్గా ఇది గట్టు మాట. ఆ గట్టు మీద ఈ శివలింగం అన్నది తవ్వకంలోని ఈ గట్టు మీద పెట్టారు. అక్కడి నుంచి అలా స్థాపితం అయిపోయింది. అక్కడే ఆ స్టీల్ ప్లాంట్ కట్టేటప్పుడే చక్కగాను ఈ చిన్నది మాత్రం కట్టడం జరిగింది. అయితే పురాశాఖ వాళ్ళు వచ్చి దీన్ని పరిశీలించగా దీన్ని 16వ శతాబ్దం నాటి అనేసి సర్టిఫికేట్ అనేది ఆనాడు ఇచ్చి ఉన్నారు. ఈ దేవాలయం ఈ ఊర్లో ఉన్నప్పుడు అప్పుడు ఈ దేవాలయానికి పూజలు పురస్కారాలు ఉండేవి. తదుపరి కొంతకాలానికి ఈ ఊరు కణితి అనే గ్రామం ఏదైతే ఉన్నదో దాన్ని అక్కడ వడ్లపూడి కణితి గ్రామం దగ్గర ఇచ్చే ఉన్నారు. ఆ తదుపరి మళ్ళీ కొంతకాలం తర్వాత అలా పూజలు మనకి కార్తీక మాసం శివరాత్రి జరుగుతూ ఉండేవి. అనంతరం క్రమ పద్ధతిలోని మళ్ళీ ఊరు వాళ్ళందరూ కూడాను మిగతా వాళ్ళందరూ కూడాను ఇందులో ఒకరిదే అనేసి లేదు, అందరిది కూడాను వారి వారి సహాయాలతో చిన్న చిన్నగా అన్నది గచ్చులు వేసి చిన్న చిన్నవి అలాంటివి ఈ గర్భగుడిని అలాగా రేకుల షెడ్డుగా అవన్నీ చేయించారు. అయితే మరి కొంతకాలానికి పెద్ద పెద్ద పాత్రలు చేసి ఆ యొక్క స్లాబ్ వేయించారు. అయితే ఇంకా బాగా ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పం చేత మన ధర్మకర్త గారు అదే గంధవరపు నూకరాజు గారి కుటుంబ సభ్యులు మొత్తం అంతా కూడా దాతల యొక్క సహకారాన్ని పెట్టి ధనలక్ష్మీనామధేయస్య దేవీనామధేయస్య కిరణ్ వర్మ కిరణ్ కుమార్ నామధేయ ధరణి శ్రీ శాంకరేశ్వర శ్రీ ఉమా సహిత శ్రీ భీమలింగేశ్వర స్వామి ఏకవార అభిషేకం వందే శంభోమాంగం వందే జగత్కారణం వందే పుణ్యభూషణం గోత్రం వందే శివాలయస్నాది మత్యామృతస్నానం.
అమృతం బ్రహ్మ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేన తన్నో నంది ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహాగజగనాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో ఉమాభీమలింగేశ్వర స్వామి పరబ్రహ్మణే నమో నమః. తీర్థపురాణం జన్మాంతర కృతాంచ దాని దాని తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర.
శ్రీ వారికి, ఉమా భీమలింగేశ్వర స్వామి వారికి, పాత కణితి శివాలయం శ్రీ ఉమా భీమలింగేశ్వర స్వామి వారికి, అలాగే.